Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 8వ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు ఏ విధమైన పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఆర్థికపరమైనటువంటి పనులలో చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు రావలసినటువంటి డబ్బులు కొంచెం ఆలస్యం కూడా అవ్వచ్చు. అలాగే మీరు చెల్లించాల్సినటువంటి పేమెంట్స్ విషయాలలో కూడా మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. సమయానికి మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయం కానీ లేదా మీ స్నేహితుల యొక్క సహాయం వల్ల కానీ ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కాబట్టి ఈ విషయంలో భయపడాల్సిన పని లేదు. ఇక ఈ రాశి వారికి తమ ఆరోగ్యం విషయంలో రేపటి రోజున అనారోగ్య సమస్యలు అంతగా బాధ పెట్టవు. కాకపోతే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నము చేయాలి. ఇక ఆరోగ్యం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రేపటి రోజున ఈ రాశి వారికి స్నేహితులతో ఉత్సాహంగా కాలాన్ని గడుపుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. బంధువుల తరపు నుంచి కూడా ఒక శుభవార్త వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు ఇంటికి వచ్చే అవకాశాలున్నాయి. ఇక రేపటి రోజున ఉద్యోగస్తులకు పని భారం మీకు ఎక్కువైనా అది మీ యొక్క భవిష్యత్తుకు యోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు పై అధికారులు అప్పజెప్పిన పనులను మీరు పూర్తి చేసుకోవడం వలన మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వ్యాపారులకు ఎంతగానో అనుకూలమైన రోజుగా సాగనుంది. మీ వ్యాపారం లాభాల బాటలో నడుస్తుంది. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ ఆఫర్స్ వస్తాయి. ఇక ఆర్థిక పరంగా బలోపేతం అవుతారు. ఈ రాశి వాళ్ళు ఎవరైనా ట్రేడింగ్, సర్వీస్ రంగాలలో ఉన్నవారికి కూడా కలిసి వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితం రేపటి రోజున ప్రేమికులకు ఎంతగానో అనుకూలమైన రోజుగా సాగనుంది. వారి ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో సందడిగా మీ గృహం మారుతుంది. ఇక దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. కాకపోతే ఈ రాశి వాళ్ళు ఆర్థిక లావాదేవీలలో వెనక ముందు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాలి. ఇక రేపటి రోజున మీకు ఉండే సమస్యల నుండి బయటపడడానికి అనుకూలవంతమైన పరిస్థితులు కలగడం కోసం కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక అదేవిధంగా రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అనేటటువంటి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదము ఉంది. పనులలో ఏకాగ్రత లోపించనీయకండి. అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. తెలివిగా వ్యవహరించాలి. పూర్వపుణ్యం కాపాడుతుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపార లాభాలు ఉన్నాయి. ఆనందించే విషయం ఒకటి వింటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంది. ఐశ్వర్యం లభిస్తుంది. క్రమంగా రాజయోగ ఫలాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చక్కటి ప్రణాళికలతో ముందడుగు వేయండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. శుభకాలం నడుస్తోంది. భూగృహ లాభాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. శీఘ్ర కార్యసిద్ధి ఉంది. పెద్దల ప్రశంసలను అందుకుంటారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఆర్థిక నష్టం సూచితం. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. ముఖ్యుల సూచనలు తప్పనిసరిగా పాటించండి. మీకు ఒక లాభం ఉంటుంది. అది మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆపద తొలగుతుంది. సూర్య ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఎప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. ఒక శుభం జరగనుంది. సూర్యస్థితి మీకు శుభ ఫలితాలను అందిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. దగ్గరి వారి సహకారం తీసుకోండి. మాట పట్టింపులకు పోవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త. వృధాశ్రమ ఉంటుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు. పదవీ లాభం గోచరిస్తూ ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు. సానుకూల ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు. విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు ఉన్నాయి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆస్తి విలువలు పెరుగుతాయి. కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. ఒక ఆపద నుండి గట్టెక్కుతారు. లక్ష్యం చేరుతారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం గోచరిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంటుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే దక్కుతుంది. క్రమంగా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అడుగడుగునా అడ్డు తగిలే వారు ఉంటారు. ఓర్పు అవసరం. భూగృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది. అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది. కొన్ని ఉపద్రవాల నుంచి బయటపడతారు. కొందరి వల్ల సమస్యలు తలెత్తుతాయి. మీకు చెడు తొలగుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. చేయవలసిన పనుల్లో స్పష్టత లోపించనీయకండి. సాయి ధ్యానం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగము ఉంది. సకాలంలో పనులు పూర్తి అవుతాయి. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం తగ్గుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. వివాదాలకు తావివ్వవద్దు. సమయానికే ధనం చేతికి అందుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి. ఆచితూచి మాట్లాడండి. శివ ఆరాధన శుభాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.